ఈరోజు మన వడ్డెర కులానికి చెందినటువంటి మన స్ఫూర్తిదాత, మనందరి ఆరాధ్య దైవం, తొలితరం స్వాతంత్ర సమరయోధుడు, రేనాటి యుద్ధ వీరుడు, బ్రిటిష్ వారిని గడగడలాడించినటువంటి మన వడ్డే ఓబన్న గారి 218వ జయంతిని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా మన జాతి ఎక్కడెక్కడ ఉందో, ఓన్లీ మన జాతే కాకుండా బీసీలు అందరూ కూడా ఈరోజు ఓ పండగ స్వాతంత్ర సమరయోధుడిని ఓబన్న గారిని స్మరించుకుంటూ వారి జయంతిని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఓ పెద్ద పండుగలాగా కూడా జరుపుకుంటున్నాం. మనకు సంక్రాంతి ఇంకా 2-3 రోజులు ముందుగానే వచ్చిందని కూడా తెలియజేసుకున్న సందర్భంగా మనందరం కూడా ఓబన్న గారి అడుగుజాడల్లో నడుస్తూ జాతిని ముందుకు తీసుకెళ్ళాలి. అదేవిధంగా ఎన్నో సంవత్సరాల నుంచి మనం పోరాటం చేస్తున్నటువంటి ఎస్టీ సాధన కూడా ఇదే స్ఫూర్తితో ముందుకు తీసుకెళ్ళి మనం సాధించాలి. మన పోరాటం నిరంతరం సాధించేంత వరకు కూడా అందరూ కలిసికట్టుగా ముందుకు వెళ్ళాలని మరొక్కసారి ఓబన్న గారి జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇక్కడ కొత్త చెరువులో పుట్టపర్తి నియోజకవర్గ నలుమూల నుండి విచ్చేసినటువంటి కుల బంధువులకి, నాయకులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జై వడ్డెర, జై వడ్డెర.